హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మేము రీసెంట్గా షిరిడి అయితే వెళ్ళాము. ఆ వీడియో మీతో షేర్ చేసుకుందామని చెప్పి వీడియో చేస్తున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. మేము పొద్దుటే 3 గంటలకు లేచి కొబ్బరి పాలతో రైస్ చేసి, అలాగే టిఫిన్కి దోశలు వేసి చట్నీ కూడా చేసి మేమంతా రెడీ పెట్టుకున్నాము. మార్నింగ్ మా ఊరు దగ్గర 7 గంటలకు ఎక్కాము. మేము ఏలూరు వెళ్ళేసరికి 9 అయిపోయింది. మా రూట్ బాగాలేదని వేరే రూట్కి తీసుకెళ్లారు. అందుకని నేను స్టేషన్ దగ్గర వీడియో తీయటం అనేది నాకు కుదరలేదు. మేము రైల్వే స్టేషన్కి వెళ్ళిన 5 నిమిషాలకే ట్రైన్ అయితే వచ్చేసింది. ఇంకా మేము మాది S3 bogie అనమాట. ఎక్కిన తర్వాత మా సీట్లు చూసుకుని మా లగేజ్ అంతా పెట్టుకున్నాము. టైం 1 గంట అయ్యింది. మేము భోజనం కూడా చేసేసాము. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ట్రైన్లో వాటర్ నింపడానికి 10-15 నిమిషాలు ట్రైన్ అయితే ఆగింది. అప్పుడు నేను బయటకు వచ్చి అలా వీడియో అయితే తీశాను. రాత్రి 8 గంటలకి సికింద్రాబాద్ అయితే ట్రైన్ వచ్చింది. బాబు ఏడుస్తున్నాడని చెప్పి నేను ఆ ట్రైన్ ఆగిందని అలా బయటకు అయితే తీసుకొచ్చాను. మళ్ళీ ఒక 2 నిమిషాల్లోనే మళ్ళీ ట్రైన్ అయితే ఎక్కేసాను. ఆ బాబు మా పిన్ని వాళ్ళ బాబు. మేమైతే పిల్లల్ని తీసుకెళ్ళలేదు. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పిల్లల్ని దింపేసి వచ్చాము. మేము, పిన్ని వాళ్ళు, తాతయ్య గారు, మా అమ్మగారు మేమంతా కలిసి షిరిడి వెళ్దాం అనుకున్న నెల రోజుల ముందు మాత్రమే టికెట్లు రిజర్వేషన్ చేయించుకున్నాము. 3 నెలల ముందు రిజర్వేషన్ చేయించుకున్నట్లయితే ఎవరి బెర్త్ వాళ్ళకి వచ్చేది. మాకు 1/2 బెర్త్ అనమాట. నేనైతే షిరిడి ఫస్ట్ టైం వెళ్తున్నాను, అసలు ఇప్పటి వరకు వెళ్ళలేదు. కొబ్బరిపాలతో రైస్ చేసి పట్టుకెళ్ళాను కదా, అదే రాత్రికి కూడా ఉంది. రాత్రి కూడా తిన్నాము అందరం. తిన్న తర్వాత కొంతసేపు పక్కన వాళ్ళతో మాట్లాడుకుని, ఇంకా ఆ బాబు చూడండి, మా పిన్ని వాళ్ళ బాబు అసలు ఏడవనంటూ ఏడవలేదు. విండోర్లో నుంచి బయటికి చూస్తున్నాడు. ఏడిపిస్తాడేమో అనుకున్నాము, కానీ బాగానే ఉన్నాడు. పొద్దుటే మేము ఇంకా ట్రైన్ దిగడానికి రెడీగా అయితే ఉన్నాము. నాగాసూర్ కూడా దాటేసాము. మేము బ్రష్ చేసుకుని అందరం టిఫిన్లు కూడా ట్రైన్లోనే చేసాము. షిరిడి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ట్రైన్ స్లోగా ఆగుతుంది. నాగాసూర్లోనే కొంతమంది దిగేసి అక్కడ ఆటోలు, కార్లు ఉంటాయి కదా, అవి కట్టించుకుని వాళ్ళు వెళ్ళిపోయారు. అక్కడ నుంచి అయితే గంట మాత్రమే ప్రయాణం అంట. మేమైతే డైరెక్ట్గా షిరిడి స్టేషన్లోనే దిగాము. అందరం లగేజ్ పట్టుకున్నామని బాబు కూడా ఏదో ఒకటి పట్టుకుంటానంటుంటే వాళ్ళ మమ్మీ బ్యాగ్ ఇచ్చింది. చూడండి ఎలా పట్టుకుని నడుస్తున్నాడో. మేము ఎక్కడున్నాము, ఎక్కడికి ఇంకా ఏ ఏ ప్లేసులకి వెళ్ళాము అనేది నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. ఆ వీడియోని కూడా చూడండి. Thanks for watching friends.